కాకా నమస్తే.
నమస్తే నమస్తే.
ఇద్దరు పోతుల పెద్ద నమస్తే ఒకటి.
నమస్తే.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా, 10 ఏళ్ళు చూసినావు.
ఉన్నాడు, చూసినాం.
అయితే మరి మంచి వ్యక్తి అనుకుంటున్నావా, ఎటువంటి వ్యక్తి అనుకుంటున్నావు? గుణం
ఇప్పటికైతే మంచోడే.
మంచోడే. నువ్వెట్లా అనుకుంటున్నావే?
మంచోడే మంచోడే.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది కదా, అలా పైసలు తిన్నాడు అని చెప్పి ముచ్చట్లు వస్తున్నాయి.
ఉన్నది అంటారు, ఓడగొట్టిర్రు, తినడాన్ని ఓడగొట్టిర్రు, దాని కింద ఓడగొట్టిర్రు, ఈ మల్లన్న సాగర్ కింద ఓడగొట్టిర్రు.
ఒడగొట్టిర్రు. అది తిన్నా చేసిండు, తినకుండా చేసిండు కానీ
ఇప్పుడు లెంకులు ఆడుతుర్రు.
ఓడగొట్టిర్రు లెంకులు ఆడడంటే మళ్ళా
మళ్ళీ
మళ్ళీ అయ్యో ఈడు ఏం చేస్తలేడు, రైతు బంధు చేస్తలేడు, రుణమాఫీ చేస్తలేడు అని రేవంత్ రెడ్డి అని ఇట్లా అంటారు.
రేవంత్ రెడ్డా?
వాళ్ళు అట్లా అంటారు, వాళ్ళు ఇట్లా అంటారు.
అయితే ఇప్పుడు అలా పైసలు తిన్నాడని చెప్పి ఈడీ నోటీసులు ఇచ్చిర్రు అన్నట్టు. అంటే ఇప్పుడు కవితక్కకు నోటీసులు ఎట్లు ఇచ్చిర్రు, ఈ కాళేశ్వరం ముచ్చట్ల ఆయన కూడా నోటీసులు ఇచ్చిర్రు, 15 రోజులలో హాజరుగమ్మని చెప్పిర్రు.
నోటీసు ఇచ్చారు. ఈయనేమో ఆధార్ అవుతలేడు, ఈయనేమో ఆధార్ అవుతలేడు.
హాజరు అవుతాడా కాడా? కానీ మీరేమనుకుంటారు అసలు?
అప్పుడే మంచిగా ఉండే.
తప్పు చేసే మనిషి అనుకుంటారా, తప్పు చేయడు అనుకుంటారా? మీరేమనుకుంటారు?
ఇక తప్పు చేసినట్టే ఉండు, తప్పు చేసినట్టే ఉండు
అప్పుడైతే మా రైతులకు అయితే అప్పుడే మంచిగా.
ఓలు కేసీఆర్ తిన్నాడంట పైసలు కాళేశ్వరంలో?
కేసీఆర్. తిన్నాడు, తినందుకు ఇట్ట ఎట్లయితుంది? తిన్నాడు, తినందుకు ఇట్ట ఎట్లయితుంది?
హరీష్ రావు కూడా నోటీసులు అందినాయి. మరి హరీష్ రావు గురించి ఏమనుకుంటారు?
ఈ హరీష్ రావు ఇప్పటికైతే మంచి వ్యక్తి అనిపిస్తుంది.
చేసిండు ఆ పనులు జరుగుతున్నాయా?
ఇక్కడైతే జరిగినాయి, సిద్దిపేట జిల్లా మంచిగా జరిగినాయి. హరీష్ రావు వ్యక్తి మంచోడే.
వ్యక్తి మంచోడే అంటావు. నువ్వేమంటావే?
మంచోడే.
KCR first KCR
చేసిండు మంచిగానే పని. ఇక తిన్నాడు, తినని ఎట్లా బతాడు, తినంటే తినే బతాడు.
తిన్నాడంటావా మరి కాళేశ్వరంలో పైసలు తిన్నాడంటావు? తిన్నాడంటావు.
మనం
ఎట్లా మరి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు కదా, మరి రుజువు అయితే ఇట్లా అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుందా?
ఇక ఉంటే అది గవర్నమెంట్లో రుజువైతే చేస్తారు, రుజువైతే చేస్తారు.
కవితక్కనైతే చేసిర్రు లిక్కర్ కేసులో,
చేసిరు, ఆడుతుంది,
ఆయన చేసిరు, ఈయన రుజువైతే ఈయన చేయరా?
ఈయనను కూడా చేస్తారంటావు.
చేస్తారు.
చేస్తారు.
మరి నువ్వు పర్సనల్గా నువ్వేమనుకుంటున్నావు? తిన్నాడు అని కన్ఫర్మ్ అనుకుంటున్నావా, లేకపోతే
తింటేనే పని అవుతుంది, తినని పని కానే కాదు.
తిన్నాడు తిన్నాడు,
ఓలైనా తింటేనే పని అవుతుంది అంటావు?
తింటేనే పని అవుతుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి మంచిగా చేస్తుండా చేస్తలేడా?
ఏం చేసినా ఆగమాగం చేస్తుండు.
ఇప్పటికైతే మంచిగా చేసిండు. కానీ ఈ రైతు బంధు ఇయ్యక 5 ఎకరాలు 3 ఎకరాలకి వేసికుండు.
ఈ నుంచి ఆగమాగం చేస్తుండు.
వేసినోడు 5 అన్నాడు, 5 పురాతే వేయలే.
రుణమాఫీ మరి
రుణమాఫీ 1 లక్ష దాకా అయినాయి, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. ఇక ఆయన వాళ్ళు ముడుతురు, ఆయన వాళ్ళు ముడుతురు, కాని వాళ్ళు తిడుతుర్రు.
రైతు బీమాలు వస్తున్నాయా?
రైతు బీమా ఎవరికి వచ్చింది, ఎవరికి సరిగా రాలే.
ఎట్లా మరి అవుతుంది అంటావు రేవంత్ రెడ్డి తోటి?
కావాలి అయితేనే మళ్ళీసారి గెలుస్తాడు, లేకుంటే మళ్ళీ ఈ కేసీఆర్ ఎక్క పోతాడు, ఉత్త కథనే అవుతుంది.
ఉత్త కదనే అంటావు. కాకా నమస్తేనే.
నమస్తే.
నీకొక నమస్తే. జర నడిమిట్టకు జరుగు, దూరం దూరం పోతాను.
బీజాలు
ఇప్పుడు కేసీఆర్ తెలుసు కదా, మీ ఎమ్మెల్యే వాళ్ళు
తెలుసు. మా ఎమ్మెల్యేనా కొత్త రెడ్డి.
కొత్త ప్రభాకర్ రెడ్డి. మీకే కేసీఆర్ గజ్వేల్.
మా కేసీఆర్.
అయితే కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో పైసలు తిన్నాడు అని చెప్పి బయటకు వస్తున్నాయి వార్తలు. మరి మీరేమనుకుంటారు? కేసీఆర్ మంచి మనిషి అనుకుంటుర్రా, తిన్నాడు అనుకుంటుర్రా?
KCR మంచి మనిషి అనుకుంటున్నాము.
అయితే ఈడీ నోటీసులు ఇచ్చేసింది కేసీఆర్కి ఆల్రెడీ.
ఏమని
15 రోజులల్లా హాజరు కావాలి, విచారణకు రావాలని చెప్పారు. అప్పుడు కవితక్కకి ఇచ్చారు కదా, అట్లనే ఈయనకి ఇచ్చారు ఈ ముచ్చట్ల, కాళేశ్వరం ముచ్చట్ల తిన్నాడని చెప్పేసి. సో మీరేమనుకుంటారు? 10 ఏళ్ళు చూసిర్రు, మీ సొంత నియోజకవర్గం వ్యక్తి, ఏమనుకుంటారు మీరు అసలు?
ఏమనుకుంటున్నాం అంటే ఏం చెప్తాము,
తప్పు చేసే వ్యక్తా చేయడంటావా?
మనకైతే గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో అయితే బాగానే చేసిండు. కాకపోతే ఏంటంటే ఇక పెద్ద పెద్ద ఆ ప్రాజెక్టుల గురించి మనకేం తెలియదు.
మీకు పర్సనల్గా మీకు తెలిసిన వ్యక్తిగా, మీ ఎమ్మెల్యేగా, మీ సీఎం, మీ లోకల్ మనిషిగా మీరేమనుకుంటారు అసలు ఆయన గురించి? చేస్తాడు అనుకుంటారా, చేయడు అనుకుంటారా?
చేస్తానని నమ్మకమే ఉంది మాకైతే, చేసిండు కూడా.
కష్టం చేయడన్న నమ్మకం మాకు ఉంది.
చేయడని.
చేయడానికి
నీకు కాక తిన్నాడు అనుకుంటున్నావా కాళేశ్వరం ముచ్చట్ల పైసలు?
మరి ఆయన తిన్నది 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 తెలియదు కానీ మాకైతే మంచిగా చేసిండు ఇప్పటికైతే.
పనులు మంచిగానే జరుగుతున్నాయంటావా ఇంత ముందు?
మాకు మంచిగా జరిగినాయి, మాకు మంచిగా జరిగినాయి.
ఇప్పుడు గజ్వేల్కు మళ్ళీ వస్తుండా? గజ్వేల్కి వస్తుండా? ఏమన్నా చూసుకుంటుండా, అరుచుకుంటుండా?
చూసుకుంటలేడు, చూసుకుంటలేడు.
అప్పుడు సీఎంగా ఉన్నాడు, ఇప్పుడు వచ్చిండు అప్పుడు.
సీఎం ఉన్నప్పుడు మస్తు చూసుకుండు, వచ్చిండు వచ్చి ఇప్పుడు వస్తలేడు.
మరి ఇప్పుడు మరి పత్తకెళ్ళాడా? మరి ఈయన ఈటల రాజేందర్ ఇట్లా వస్తుండా?
ఈటల రాజేందర్ ఇట్లా మంచిగా చూసుకుంటారు.
ఇప్పుడు వస్తాడా?
వస్తాడు,
పరామర్శిస్తాడా ఏమన్నా సావులకు, బతుకులకు, ఫంక్షన్లకు వీటికన్నా వచ్చుడు కానీ ఏదైనా ఇబ్బంది ఉందంటే ఓళ్ళు ఈటెలా వస్తుండు.
వస్తాడు, వస్తాడు, వస్తాడు. ఈటల రాజేందర్ వస్తాడు, రఘునందన్ వస్తాడు.
మరి KCR
KCR రావాడు,
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడా?
పట్టించుకుంటలే,
ఏం చేస్తుండు మరి అట్లా?
తెలియదు. ఈటల రాజేందర్ కానీ రాగన్న కానీ మంచిగా మమ్మల్ని ఏదన్నా ఉంటే కోఆపరేట్ చేసుకుంటారు, మంచిగా చూసుకుంటారు.
వాళ్ళు మంచిగా చూసుకుంటారు కానీ వీళ్ళు వస్తలేరట. మీ సంగతే మరి.
చిన్న ప్రాబ్లం వచ్చినా మంచిగా.
మాకు చూసుకుంటున్నాడు ఆయన, మా ఎమ్మెల్యే
ఓలు కొత్త ప్రభాకర్ రెడ్డా మంచిగానే చూసుకుంటున్నా?
మంచిగా చూసుకుంటున్నాడు.
మరి మీ రఘునందన్ రావు
రావనందరూ ఈయన ఒకనాడు వస్తాడు అట్లనే, కానీ ఈయనైతే వస్తుంది.
మంచిగానే ఉందంటావు.
మంచిగా
మరి KCR ముచ్చట ఏమంటావు ఇక ఫైనల్గా నువ్వు చెప్పిగా?
మంచిగా చేసిండే మాకు.
తప్పు చేసే వ్యక్తి అంటావా, తప్పు చేసిండు అంటున్నావా, చేయలేడు అనుకుంటా?
మాకైతే తప్పు చేయాలంటే కొడుతుంది.
మంచోడే అంటావు.
మాదికైతే మంచిగా చేసిండు. మరి
ఇంతకుముందు ఆయన చూసినాం 10 ఏళ్ళు, ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఓలు మంచిగా అనిపిస్తుంది మీకు?
నాకు ఆయన్నే మంచిగా అనిపిస్తుంది.
కేసీఆరేనా? మళ్ళీ కావాలంటావు KCR? వస్తాడా మరి మళ్ళా?
కావాలి ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు,
నువ్వే నీకు వాళ్ళు కావాలి సీఎం.
సీఎం అంటే ఆయన వస్తే బాగానే ఉంటుంది, KCR వస్తే బాగుంటుంది,
ఖచ్చితంగా వస్తాడు.
మంచిగానే ఉంటుందంట.
మంచిగా ఉంటుంది. అది కాక బీజేపీ వచ్చినా బాగానే ఉంటుంది, కానీ అలా ఇంకా వేరే అది
ఇప్పుడు రేవంత్ రెడ్డి తోటి అయితే అవుతుందా మరి, అవుతలేదా కథ?
ఇక ఆయన నుంచి ఆయన చేస్తుండు, ఆయన ఏం చేస్తాడు. కానీ
మీకైతే KCR అయితే మంచిగా అనిపిస్తుంది.
ఆయన వచ్చినా సరే ఇంకా వేరే బీజేపీ నుంచి ఎవరు వచ్చినా కూడా బాగానే ఉంటుంది.
రేవంత్ రెడ్డి అద్దా?
అదే
ఎందుకు గంధానం మిస్కి ఎందుకు వచ్చింది?
వస్తుంది రైతులకు ఇది
రైతులకు బాగా ఇబ్బంది పెడుతుండే, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందా పథకాలు అందక?
ఇక పథకాల ముచ్చట ఇడిచిపెట్టు, మనం బతకడానికి మనం ఆలోచించుతాం కానీ పథకాల పక్క పెట్టు. కానీ పనులు ఆయన గెలిచిన నుంచి ఇంతవరకు ఆయన ఏం చేస్తున్నారు ఆయనకే అర్థమవుతుంది.
పాయే
ఉత్తమ చట్నీ అవుతుంది అంటావు.
ఊత వచ్చిండే అవుతుంది.
ఓకే కాకా, రైట్. కాకా నమస్తేనే, అంత మంచిదేనా?
నమస్తే తమ్మి, అంత మంచిదే.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా, కాళేశ్వరం ప్రాజెక్టులో పైసలు తిన్నాడు అని చెప్పి ఆయనకు నోటీసులు ఇచ్చిరట ఈడీ వాళ్ళు.
అవు అవు.
అప్పుడు కవితక్కకి ఇచ్చినట్టు ఈయనకి ఇచ్చిరట. మరి ఆయన ఎట్లాంటి మనిషి అని మీరు అనుకుంటారు?
మంచి మనిషి అనుకుంటున్నాం. మా ఉద్దేశానికి, మా ఉదయపుర్యానికి కూడా ఇప్పుడు ఆయన తెలంగాణ తెచ్చిండు, తెలంగాణను ఖరాబ్ ఏం చేయలేదు. మంచి మనిషి, మంచి చేసిండు పనులు కూడా.
మరి నోటీసులు ఇచ్చారు ఈడీ వాళ్ళు అప్పుడు కవితక్కకి ఇచ్చినట్టు ఇచ్చేసారు.
ఇప్పుడు ప్రతిపక్ష పోళ్ళు ఇవ్వకపోతే ఏం చెప్తారు? ఇక గట్లే ఇక వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. కానీ ఆయన ఇవ్వకపోతే ఇప్పుడు తెలంగాణ రాకపోవు, ఈ తెలంగాణ డెవలప్మెంట్ కూడా కాకపోవు, హైదరాబాద్ కూడా అట్లే ఉండు.
అంటే కావాలని చేస్తారు అంటావు ప్రతిపక్షాలు.
కొంత కావాలనే చేస్తారు.
అయితే ఇది ప్రాజెక్టు కూడా పరేలొచ్చిందని అన్నట్టు అంటారు.
ప్రాజెక్టు పర్యలో అంటే ఆయనది ఏం తప్పు ఉంటుంది? ఇప్పుడు కాంట్రాక్ట్ ఏమన్నా విషయం, కాంట్రాక్ట్ ఏమన్నా మెటీరియల్ కలపకపోతే అది వేరే విషయం. ఆయన పర్యలు వచ్చేటట్టు కట్టమని అయితే చెప్పాడు కదా. వందల వందల కోట్ల ప్రాజెక్టును దాన్ని ఖరాబు చేసి పర్యలు వచ్చేటట్టు కట్టురి, నాదేం పోయిందని అనడు. ఇప్పుడు నేను ఇప్పటికీ సీఎంను మళ్ళీ సీఎం కానని అనుకోలే. ఆయన నేను ఉంటా, తెలంగాణ తెచ్చినా ఎప్పటికి ఉంటా అనే ఉద్దేశంతో అన్ని ప్రాజెక్టులు కట్టించిండు.
కేసీఆర్ మంచి మనిషి అంటావు.
మంచి మనిషి.
మళ్ళీ నెక్స్ట్ సీఎం అంటావు మరి?
ఈ నెక్స్ట్ అయినా అని అనుకుంటున్నాము.
ఆయన వస్తారంటావా?
మా ఉన్నది, నమ్మకం అయితే ఉన్నది.
నమ్మకం ఉందా? ఓకే రైట్. కాకా నమస్తే.
నమస్తే.
నీకో నమస్తే.
నమస్తే.
ఎందుకే డబ్బలు పొలంకా?
మందు కొట్టాలి పత్తులకు, వరికి, భూమి మీద మందు అన్నిటికీ.
ఇప్పుడు ఏం పంట వేసినావు ఇప్పుడు?
పత్తి.
పత్తి వేసినావా? అయితే ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా, కాళేశ్వరం ప్రాజెక్టులో పైసలు తిన్నాడని చెప్పి ఆయనను విచారణకు రమ్మని ఈడీ వాళ్ళు నోటీసులు పంపించిర్రు.
అదే అదే
మరి మీరు ఏమనుకుంటారు? కేసీఆర్ తప్పు చేసే మనిషి అనుకుంటుర్రా, మంచోడు అనుకుంటుర్రా?
కేసీఆరే మంచోడు. ఏ వచ్చిండు కానీ దండగా.
ఓలు దండగా అంటావు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఎందుకు?
ఎందుకని ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తాడు?
జరుగుతలేదా పనులు మొత్తానికే?
పనులు చేస్తలేడు,
ఏ పని లేదు,
కాగా నువ్వేమంటావు మరి?
ఏం పని లేదు.
కేసీఆర్ తప్పు చేసే మనిషి అంటావా లేకపోతే ఎట్లా అంటావు?
ఆయన తప్పు చేయడు, చేయడు.
తప్పు చేయడంటావు. మరి తిన్నాడు అంటారు కదా పైసలు.
ఇప్పుడు అంటారు లోకము
లోకం మంచిగా చేసిన వానికి కట్ట పెడతాం మనం. మంచిగానే మంచిగా చేసిండు పదవి మనకి కట్ట పెడతాం. ఎట్లా మన జనం
అంటే ఇప్పుడు ఎట్లా కావాలని చెప్తున్నారు అంటావా?
కావాలనే మరి.
వ్యక్తి అయితే మంచోడు అంటావు నువ్వు.
చాలా ఇప్పుడు మనకు ఈ పైసా ఎక్కడిదే, ఇంత పైసా ఎక్కడిదే? కేసీఆర్ వచ్చినాకనే మనం బీదలం సాదలం బతాం మనం.
ఎక్కడిది? ఎంత మరమ్మతు ఎక్కడిది? ఇది
కేసీఆర్ చేసిందే అంటావు.
ఇదంతా కేసీఆర్ చేసింది.
కేసీఆర్ చేసింది
అయితే మరి ఇప్పుడు ఇంతకుముందు లిక్కర్ కేసులో కవితక్కను అరెస్ట్ చేసి లోపలేసారు కదా, అట్లా కనుక ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ తప్పు చేసినట్టు తేలితే ఆయనను కూడా లోపల వేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అరెస్ట్ చేస్తారంటావా?
అంతే రాదా మరి? కంపల్సరీ తప్పది. ఇట్లా చేసినప్పుడు ఆయన కూడా ఎత్తారు.
మరి నువ్వేమనుకుంటున్నావు? తినడానికి గట్టిగా అంటారు మరి వాళ్ళు, నువ్వేమంటావు?
కేసీఆర్ ఒక్క పైసా తినలేదు, ఎవరిని తిన్నాడో, ఎక్కడి సొమ్ము తిన్నాడో. మన ప్రపంచం అయితే మంచిగా చేసిండు.
తింటే తినని చేస్తే చేయని కానీ మంచిగా అయింది అంటావు.
మంచిగా అయింది.
నువ్వేమంటావు?
అంతే విషయం. అది సాపడు ఆయన ఫెయిల్.
రేవంత్ రెడ్డి మరి పాస్ ఆఫ్ ఎలా చేసుట్లా వస్తుందేనా
అది.
వచ్చే ఎలక్షన్లలో ఒక ఓటు కూడా పడదే రేవంత్ రెడ్డికి.
ఓలకు? ఎందుకు అట్లా?
పడది. ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తలేడు.
వికలాంగులకు 4,000 ఇస్తానే, 2,000లకు 3,000 ఇస్తానే, ఇంటికి 2,000 ఆడవాళ్ళకు లేడీస్కి ఇస్తానే. ఒకటి ఏం చేసిండు, ఆడదాన్ని దెబ్బ తెంగగానే బస్సులు టికెట్ బంద్ అన్నాడు. ఆ దెబ్బ తెంగగానే పీకుతుంది పత్త లేకుండా.
ఉరుకుడే ఇక పోతున్నా నిజం చూసినా నీ కళ్ళ ముంగట.
ఏం ఉంటుందా? చేతిలో పైసలు లేకున్నా ఉంటుందా? ఆడిది ఉంటుందా? అటువంటి పని చేసిండు. ఒక
దెబ్బ పడ్డదా మరి? దెబ్బ పడ్డదా ఫ్రీ బస్ తోటి జనాలకు?
కాదా మరి? ఏం పని చేస్తుంది? ఏ ఆఫీసులకు పోయి పని చేస్తుంది ఆడిది?
అది కాదు, ఇంటికాడ దెబ్బ కొడితే మీ అది వాళ్ళంగా వీకే బస్సు ఎక్కువ ఉరుకుతూనే ఉండే.
కదా బస్ ఎక్కువ కూడా ఇక.
ఇంకేం చేస్తాం, మేము ఉరకాలి,
మరి మీరు పైసలు పెట్టుకొని మీరు ఉరకాలి, పెట్రోల్ పోసుకోవాలి, పైసలు పెట్టుకొని మీరు
దేవుడు
పైసలు పెట్టుకోవాలి.
ఉరకాలి.
ఆడుకుంటారు కా, దేవుడు ఆడుకుంటారు కాలే ఎటు వాయిపోయాను రావని
దేవుడు ఆడుకుంటా. అయ్యో నా పిల్ల అనుకుంటూ ఉరుకుడే ఇక. అయ్యో కథకే వచ్చింది కదా. ఎట్లా అంటావు మరి, తీసేయాలంటావు ఫ్రీ బస్సు?
అంతకే వచ్చింది. తీసేయాలి మీరు బస్సులు ఎందుకు?
అయితే మరి రేవంత్ రెడ్డి తోటి ముందు తీసుకోగలుగుతాడా, పథకాలను ఇవ్వగలుగుతాడా, నమ్మకం ఉన్నదా రేవంత్ రెడ్డి మీద?
ఏమని దండగా అన్నీ చెప్పినాయి, అన్ని దొంగ ముచ్చట్లేవి, అన్ని దొంగ ముచ్చట్లేవి.
కాదంటావా? కాదు. ఓకే కాకా, రైట్.
ఒక్క ఓటు పడదు వీళ్ళకి వచ్చే ఎలక్షన్లో. అలా.
ఓకే రైట్ కాకా, నమస్తేనే.
నమస్తే.
అంత మంచిదేనా?
ఇప్పటి వరకైతే మంచిదే
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా, ఆయన కాళేశ్వరం ప్రాజెక్టులో పైసలు తిన్నాడని చెప్పి ముచ్చట్లు పడుతున్నాయి.
ఉన్నాడు. పూకారెడ్డి ఆయన తిన్నా తినకుండా ఉన్నప్పుడైతే పని చేసిండు, అదైతే వాస్తవం.
మరి అది ఎంతవరకు నిజం అనుకుంటున్నావు? పని చేసిండు వాస్తవం.
తిన్నదైతే అన్నం తిన్నదైతే వాళ్ళు పని చేయరు, కష్టపడవచ్చు, 10 రూపాయలు తినవచ్చు, పనులు మాత్రం మంచిగా చేసుకొచ్చాడు.
మరి నోటీసులు ఇచ్చిర్రు, ఒకవేళ ఆయన తప్పు చేసింది రుజువు అయితే కేసు లోపల వేయాల్సి వస్తుంది ఆయనకు.
ఆయన లోపడేసేది ఏముండదు ఆయనది. ఆయన ఇంటిని ఇంత దిగినా మన బయటకే వస్తాడు.
ఎట్లా, ఎందుకు అట్లా వస్తారంటావు?
మంచితనం కాబట్టి వస్తాడు.
అంటే ఎట్లా జనాలు సపోర్ట్ ఉంటారంటావు లోపలికి పోయినా కానీ?
జనా పబ్లిక్
కాదు, పైసా తిన్నాడు అన్నట్టు రుజువు అయ్యి లోపలికి పోయే సిచ్యువేషన్ వస్తే జనాలు సపోర్ట్ ఉంటారా కేసీఆర్కు?
ఉంటారు. ఇప్పుడు రావాలనే ఉన్నది, మరి జనాలు రావాలనే ఉన్నది.
ఎందుకు అంతగానో సపోర్ట్?
కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలి, మళ్ళీ పదవి చేస్తాడు, మళ్ళీ అన్ని మంచి చెడు చూసుకుంటాడు, మళ్ళీ 10 రూపాయలు కావాలంటే అది చేస్తాడు.
అంటే కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలనుకుంటారా?
ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండు? ఇప్పుడు వచ్చింది సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఇప్పుడు మన kcr కాళేశ్వరం ప్రాజెక్టులో పైసలు తిన్నా సరే కానీ ఆయన కేసు పెట్టద్దు, లోపల వేయద్దంటవా?
లేదు, మరి ఎందుకు చేయాలి? పని చేసిండు, తిన్నాడు, కడుపు తిన్నాడు, కష్టం చేసిండు, పని చేసిండు.
అంటే అక్రమంగా తిన్నాడని అంటున్నారు.
తిన అక్రమంగా తినడు వేసినవి. ఆయన సంపాదన ఏందో ఆయన ఏందో, 10 ఇంట్లో రెండే తినడం, మూడే తినడం. మరి ఇక మిగతా అయితే పబ్లిక్గా పెట్టిండు కదా, మరి
పబ్లిక్ పెట్టిండు. తప్పు చేసే వ్యక్తి అనుకుంటున్నావా, చేయడంటావా ఆయన కేసీఆర్?
తప్పు చేయడు, ఎందుకు చేస్తాడు? ఏం చేయడు.
నమ్మకం ఉన్నదా గట్టిగా?
గట్టిగానే ఉంది, నాకైనా గట్టిగా ఉంది.
ఓకే కాకా, రైట్ రైట్ రైట్. కాకా నమస్తే.
నమస్కారం, చెప్పండి.
నీకొక నమస్తే.
నమస్కారం.
జర దగ్గర జరు, దూరం దూరం పోతాను. సరే కానీ ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో పైసలు తినడని వినబడుతున్నది, మీరేమనుకుంటుర్రు? కేసీఆర్ మంచోడు అనుకుంటుర్రా, తిన్నాడు అనుకుంటుర్రా, తినలేడు అనుకుంటుర్రా?
తినలేడు కేసీఆర్ సార్ మంచోడు, నమ్మకం ఉంది.
నమ్మకం ఉన్నదా గట్టిగా? ఎందుకు అట్లా తినలేడని చెప్తా? ఈడీ నోటీసులు ఇచ్చింది కదా ఆల్రెడీ.
అది తప్పుడు ప్రచారం,
అంటే ఎవరు పగవాటి చేస్తారు అంటావా, ఎవరు చేస్తారు అంటావు?
అది పగవాటి అపోజిట్ పార్టీ వాళ్ళు.
ఆపోజిట్ పార్టీలు. అంటే మీకు గట్టిగా నమ్మకం ఉందా కేసీఆర్ తప్పు చేయడని?
కేసీఆర్ 100% తప్పు చేయరు.
మరి కాళేశ్వరం ప్రాజెక్టు పరలు వచ్చినాయట కదా.
అవినీతి జరిగింది అని గట్టిగా వినబడుతున్నది.
తప్పుడు ప్రచారం అది.
తప్పుడు ప్రచారం. నువ్వేమనుకుంటున్నావు కాకా? కేసీఆర్ తప్పు చేసే వ్యక్తి అనుకుంటున్నావా, చేయడు అనుకుంటున్నావా?
కేసీఆర్ చేయబట్టి మనం బతుకుతున్నాం. నీళ్ళు అంత దూరంకి వెళ్ళి తెచ్చి కాబట్టి మన నీళ్ళకు మనకి ఇస్తుండు ఇంటికి. ఆయన చేసిన కాలంలో ఆయన చేసిన పనులే. అంతకన్నా
సక్సెస్ అయిందా కాళేశ్వరం ప్రాజెక్టు? సరే, అందులో పైసలు తిన్నాడని చెప్పి ఈడీ నోటీసులు, అప్పుడు కవితక్కకు లిక్కర్ స్కామ్లో ఎట్లా నోటీసులు ఇచ్చిర్రో ఈయనకు కూడా అట్లా నోటీసులు ఇచ్చిర్రు.
సక్సెస్ అయింది. అదంతా డూప్లికేట్ మాట వేస్ట్ సార్, వేస్ట్ అది. కానీ ఇంతకన్నా పని చేసిన లేడు ఇక, ఇంత మంచి పని చేసిన లేడు. మనం
అంటే తిన్నాడు అని అంటున్నారు, తిన్నాడు అంటావా తినలేడు అంటావా?
ఇగో లోకం ఎటు చెప్పినా సగం ఉంటుంది, మనం మనకు సగం ఉండాలి.
కాదు, ఇప్పుడు నువ్వు తిన్నాడు అంటావా తినలేడు అంటావా, తింటే తినని పనులు చేసిండు అంటావా, ఏమంటావు?
నా మందం అయితే మా మంచి పని చేసిండు ఆయన.
కేసీఆర్ మంచోడు అంటావు. ఇక తప్పు తప్పు ఏలైతే చూపు లేదా ఆయన మీద.
ఇప్పుడు ఒక్క మనిషి 1,00,000 రూపాయలు బోరేసినా నీళ్ళు పడతలేవు ఇలా. మనం ఆలోచన చేసుకోవాలి. కోట్లు పెట్టి మన ఇంటికి వచ్చి నీళ్ళు అడిగిపిస్తుండు, కాళ్ళు అడిగిపిస్తుండు, మనం అర్థం చేసుకోవాలి.
మిషన్ భగీరథ. మొత్తానికి ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి అప్పుడున్న కేసీఆర్కు చూసుకుంటే, పోలిక చేసుకుంటే
చాలా పరాకు ఉంది. బాగా మందం కేసీఆర్ పెట్టిండు.
ఎవరు బెటర్ అంటావు? ఈయనే రేవంత్ రెడ్డి ఉత్తకతనేనా?
ఆయన ఏమంతా పని చేస్తలేడు ఆయన.
మళ్ళీ వాళ్ళు వస్తారంటావు నెక్స్ట్?
ఇక బాబు దానికి మనం కలగంటే కదా. కానీ ఈయనకైనా మంచి నీళ్ళు అయితే లేడు,
మన తెలంగాణకు కేసీఆర్ కంటే మంచి లీడర్ లేడంటావా?
లేడు ఇక.
ఎందుకు?
ఎందుకైనా చాలా పనులు ఉన్నాయి, లేడు.
వేరేటోళ్ళు చేయలేరంటావా? అప్పులు కూడా గట్టిగానే అంటారు కదా, 10 ఏళ్ళలో అభివృద్ధి ఎట్లా జరిగిందో కానీ అప్పులు కూడా బాగా అయినాయి అంటారు కదా.
ఇగో అట్లా అయిన దానికి 10 రూపాయలు ఖర్చు కావచ్చు, 10 రూపాయలు అంశం కావచ్చు, దానికి ఏముంది అంతే కదా. మరి అప్పు పెట్టి చేస్తాడు కావాలి కదా, పనులు పెట్టి తింటాడు,
అంటే రేవంత్ రెడ్డి చేస్తలేడు అంటున్నావు అప్పులు చేసానా కూడా?
చేసైనా పనులు నడుస్తలేవు.
అంటే వాళ్ళు కింద మీద పడి ఎట్లనో చేసిరు కానీ వీళ్ళతో అయితలేదు అంటావు.
ఎట్లా చేసినా కాదు ఆయన పని కాదు.
ఓకే కాకా, రైట్.